హలో అండి, welcome back to my channel. ఈరోజు చుక్కాకు చట్నీ చేస్తున్నాను. దీంట్లోకైతే రాగి ముద్ద చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది అన్నము అలాగే రాగి ముద్దలోకి చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా చుక్కాకు తీసుకొని ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇంకొక ప్యాన్ తీసుకొని కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకే కొద్దిగా వెల్లుల్లి అలాగే మీ రుచికి తగినంత పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఇందులోకి కొద్దిగా జీలకర్ర వేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు కూడా వేసుకొని వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఒక థర్టీ పర్సెంట్ ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసుకోవాలి. టమోటానంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. టమోటానంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకోవడం వల్ల టమాటా కొద్ది తొందరగా సాఫ్ట్గా అవుతుంది. మీకు ఇష్టం లేకపోతే దీన్ని స్కిప్ చేసేయచ్చు. పసుపు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి కొద్దిగా చింతపండు వేసుకోవాలి. చింతపండు కూడా వేసుకొని వీటిని అంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకొని ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చుక్కకూర వేసుకోవాలి. ఈ చుక్కాకంతా వేసుకునేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఒక టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చుక్కాకు చాలా తొందరగా అయితే ఉడుకుతుంది. అలాగే ఇందులో నీరంతా ఇంకిపోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకే ముందుగా కడిగి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర కూడా తీసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకొని అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. చుక్కకూరలోని నీరంతా ఇంకిపోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా నీరంతా ఇంకిపోయి ఇలా టమాటా కూడా సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఇంకొక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న టమాటా చుక్కకూర అవంతా వేసుకోవాలి మిక్సీలోకి. అలాగే మీ రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇక్కడ నీళ్లు వేయకుండా బాగా మిక్సీ పట్టుకోవాలి. మీకు మెత్తగా కావాలంటే మరి మెత్తగా, లేదంటే కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. ఇక్కడైతే నేను పోపు వేసుకుంటున్నాను. మీకు పోపు ఇష్టం లేకపోతే అలా కూడా సర్వ్ చేసుకొని తినచ్చు, టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అలాగే కొద్దిగా కరివేపాకు కొద్దిగా జీలకర్ర వేసుకొని ఇది కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది ఎర్రగడ్డలు. స్టవ్ ఆఫ్ చేసుకునేసి ముందుగా మిక్సీ పట్టుకున్న చుక్కాకు చట్నీ కూడా వేసుకునేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.